నూనెలు వాడటం వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటదన్నమాట.
హ్మ్.
అలాగని మరి పరిష్కారం అంటే టాబ్లెట్ ఇంకా హాస్పిటల్కి వెళ్ళి టాబ్లెట్ తెచ్చుకొని ఇక బారుకి మింగుతూనే ఉంటారు. ప్రతిరోజు ఉదయం లేవగానే ముందు గ్యాస్ బిళ్ళ వేసుకుంటూ ఉంటారు చాలామంది. అది శాశ్వత పరిష్కారం కాదు. దీంట్లో అయితే కలబందతో చేసింది. కలబంద అనగానే మా ఇంటి ముందు మొక్క ఉందిలే, నేను రోజు కొంచెం కట్ చేసుకొని తింటాలే అంటారు కొందరు.
ఆ!
కానీ కలబందలో ఐదు వందల రకాల కలబందలు ఉంటాయి.
హ్మ్.
వాటిల్లో మెడిసినల్ వాల్యూస్ కలిగిన కలబందని నీడన ఆరబెట్టి పౌడర్ చేసి క్యాప్సూల్లో పెట్టిస్తారనమాట.
హ్మ్.
ఇది వేసుకోవటం వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది.
హ్మ్.
కొంతమందికి వేడి ఒళ్ళు నాది అని అంటారు. అట్లా ఉన్న వాళ్ళకి ఆ వే ఒంట్లో వేడి తగ్గుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
హ్మ్.
ఇంకా బోల్డ్ అన్ని లాభాలు ఉన్నాయి కలబంద వల్ల, చెప్పుకుంటూ పోతే రోజు సరిపోదన్నమాట.
అదేలే.
అలాగా నేను ముఖ్యమైన రెండు మూడు పాయింట్స్ చెప్తున్నాను. ఇది దానికి ఉపయోగపడుతుంది అనమాట. అట్లాగా మనకి ప్రతి మనిషికి కూడా హార్ట్, గుండె అనేది ఉంది. అది యాక్టివ్గా ఉంటేనే మనం అందరం ఇలా కూర్చోగలిగాం.
అంతే.
మరి అది చేసే పని ఏంటి అంటే మనకి అన్ని భాగాలకి కూడాను చెడు రక్తాన్ని తీసుకొని మంచి రక్తంగా మార్చి అన్ని భాగాలకి కూడాను సరఫరా చేస్తూ ఉంటుంది. అన్ని భాగాలకి బ్లడ్, ఆక్సిజన్ అందితేనే ఇలా యాక్టివ్గా ఈ పని చేయగలుగుతున్నాయి.
చేయగలుగుతా.
ఏ భాగానికైతే ఆ బ్లడ్ సర్క్యులేషన్ అందటం లేదో అది చచ్చుబడిపోయిద్ది అనమాట.
హ్మ్.
అంటే ఉదాహరణకి హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్, పక్షవాతాలు ఇలాంటివన్నీ వస్తున్నాయి అంటే మన లోపల ఎందుకు వస్తున్నాయి అవి అంటే మన లోపల మంచి కొవ్వు, చెడు కొవ్వు అని రెండు రకాలు ఉంటాయి.
అదేలే. హ్మ్.
మంచి కొవ్వు ఉండటం వల్ల ఏమవుతుందంటే మనలో మనం ఒకరోజు అన్నం తినక కుదరకపోయినా, ఏదైనా ఫంక్షన్ కానీ పెళ్లి హడావులు ఉండి ఒకవేళ మనం భోజనం చేయక ఫుడ్ ఏదైనా తినక కుదరకపోయినా కానీ ఈ మంచి కొవ్వు అనేది కరిగించి మనకి శక్తిని అందిస్తూ ఉంటుంది, మనం కళ్ళు తిరిగి పడిపోకుండా.
అదేలే.
కాబట్టి అది అవసరం మనిషికి. ఈ చెడు కొవ్వు ఉందంటే గనక మన రక్తనాళాలు చాలా సన్నగా ఉంటాయి. వాటి ద్వారా రక్త ప్రసరణ అన్ని అవయవాలకు కూడా ప్రసరణ బాగా జరగాలి. ఆ రక్తం కూడా పల్చగా ఉండాలి.
హ్మ్.
పల్చగా ఉంటే నీరు ఇక్కడ పోయగానే పరిగెత్తుకుంటూ వెళ్తుంది కదా, అట్లాగా అన్ని భాగాలకి కూడా వెళ్తుంది అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే మనం తినే కల్తీ నూనెల వల్ల కానీ, బయట తినే జంక్ ఫుడ్స్ వల్ల కానీ, మన లోపల మసాలా ఫుడ్స్ వల్ల కానీ, ఈ కెమికల్స్తో పండించిన ఫుడ్ వల్ల కానీ, ఎట్లన్నా కానీ మన లోపల ఈ చెడు కొలెస్ట్రాల్ అనేది తయారవుతూ ఉంటుంది అనమాట. తయారైంది ఏం చేస్తుందంటే ఈ రక్తనాళాల్లో ముందు రక్ బ్లడ్ సర్క్యులేషన్ సర్క్యులేషన్ జరిగేటప్పుడు ముందు దాన్ని చిక్కబరిచిద్ది.
హ్మ్.
అప్పుడు బీపీ వచ్చింది అంటారు. తర్వాత అది మితిమీరినప్పుడు క్లాట్స్ లాగా గడ్డలు కట్టేసి ఆ రక్తనాళాల్లో అది అడ్డుపడి రక్తము ఆక్సిజన్ ఇటు నుంచి ఇటు సరఫరా కాకుండా ఇక్కడ అడ్డుపడిద్ది అనమాట.
హ్మ్.
ఇప్పుడు మన కాలువలో ఒక పెద్ద బండరాయి అడ్డుపడిందంటే నీళ్లు పోవు, ఇంకా అక్కడ మనం కూర్చోలేము, దోమలు, బ్యాక్టీరియా, ఇంకా మనకి రోగాలు వస్తాయి అవి కుట్టినవంటే.
అదేలే. పోవు. వస్తాయి.
అట్లాగా మన రక్తనాళాల్లో కూడా అది అడ్డుపడి ఇటు నుంచి అటు రక్తం పోకుండా చేసిద్ది అనమాట. అప్పుడు ఏ భాగానికైతే రక్తం అందలేదో ఆ దానికి సంబంధించిన హార్ట్ స్ట్రోకు, బ్రెయిన్ స్ట్రోకు, పక్షవాతం ఇలాంటివన్నీ వస్తున్నాయి అంటే కారణము ఆ చెడు కొవ్వు అనమాట. మరి ఆ చెడు కొవ్వుని కరిగించేది ఏదైనా ఉంది అంటే ఇది అవిసె గింజలు. మనకి చిన్నప్పుడు చెంపలోపకి అవిసాకు వాడుకుంటూ ఉంటాం కదా, ఆ అవిసె గింజల నూనెతో, ఆ చెట్టు యొక్క అవిసె గింజల నూనెతో చేసిన క్యాప్సిల్ అనమాట ఇది.
హ్మ్.
ఇది వేసుకుంటే మన లోపల ఆ చెడు కొవ్వు అంతా కూడా కరిగి, ఇవి వేసుకున్నప్పుడు పచ్చమేమి ఉండదండి. ఇవి వాడాలంటే వాటర్ మాత్రము కిడ్నీ ప్రాబ్లం లేని వాళ్ళైతే గనక రోజుకు నాలుగు నుండి ఐదు లీటర్ల మంచినీళ్ళు తాగాలి. ఎందుకు ఒక ఈ వేసుకుంటేనే కాదు, మామూలుగా అయినా మనిషి అన్ని నీళ్లు తాగాలి.
అదేలే తాగాలి.
అప్పుడే పొట్ట అంతా కూడా శుభ్రంగా క్లీన్ అవుతుంది అనమాట. మరీ ముఖ్యంగా ఇవి వేసుకున్నప్పుడు ఎందుకు అంటామంటే తాగాలని గట్టిగా చెప్తామంటే, ఇప్పుడు ఇది వేసినప్పుడు ఆ కొవ్వు అంతా కరిగించిద్ది. ఆ కరిగించింది బయటికి రావాలి అంటే మనం వాటర్ ఎక్కువగా తీసుకుంటే చెమట ద్వారా, యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా బయటకు వచ్చేసిద్ది అనమాట. లేదంటే ఇది కరిగించిద్ది, మళ్ళీ అక్కడే పెరిగిపోయింది, మీ మందులు మాకు పనిచేయలేదు అంటారు.
అంటారు. అదేలే.
వాటర్ తాగితే కనుక దీని పనితీరు ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుంది. మళ్ళీ తర్వాత చెక్ చేసుకున్నా కానీ వాడక ముందు చెక్ చేసి మళ్ళీ వాడాక చెక్ చేస్తే మీకు డిఫరెన్స్ బాగా అర్థమవుతుంది అనమాట.
అదేలే.
ఇది సరిగా పనిచేసిద్ది. అట్లాగా ఇది అవిసె గింజల నూనెతో తయారు చేసింది. అట్లాగే మనం రోజు ఆరోగ్యంగా జీవించాలి అంటే మనకి శరీరానికి తినే ఆహారంలో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా పుష్కలంగా అందాలి. అవి అందాలి అంటే మనం అన్ని రకాల గుడ్లు, అన్ని రకాల వెజిటేబుల్స్, ఫ్రూట్స్, గుడ్లు, పాలు, మాంసము, చేపలు ఇన్ని రకాలు తినాలి. ఆకుకూరలు అన్నీ తినాలి మనం.
తినాలి.
కానీ ఇన్ని రకాలు రోజు తినాలి అంటే మనకి నిత్య జీవితంలో అది అవ్వదు. బడ్జెట్ సరిపోదు. బడ్జెట్ ఉన్నా కానీ ఇక వండుకోవడం తినటమే సరిపోయేది, కానీ ఇక ఏ పని చేయలేము చేయలేము అలాగా మనం తినలేము.
సరిపోద్ది, చెయ్యలేము.
తినకపోవటం వల్ల కొన్ని రకాలు మనకి అన్ని అందాల్సినవి అందకపోవటం వల్ల కొన్ని లోపాల వల్ల ఈ అనారోగ్యాలన్నీ వస్తున్నాయి. కానీ దీంట్లో స్పిరులినా అని చెప్పేసి ఒక క్యాప్సుల్ ఉంటుందన్నమాట. ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే మన శరీరానికి అన్ని తింటే అన్ని పోషకాలు ఎలాగైతే అందుతాయో అవన్నీ కూడా ఈ ట్యాబ్లెట్ ద్వారా మనకు అందుతాయి అన్నమాట. ఇది దీని గురించి ఒకటి చెప్తాను. మనకి భూమి మీద ఎక్కువ కాలం జీవించే జీవరాశి ఏది అంటే తాబేలు. తాబేలు ఎందుకు అంతకాలం జీవిస్తుంది? ఇప్పుడు అమ్మమ్మ గారు ఇప్పుడు కూడా యాక్టివ్గా కూర్చున్నారు, మరి చిన్నపిల్లలు కూడా కూర్చోలేకపోతున్నారు. ఏంటి కారణం అంటే వెనకటి కాలం ఆమె తిన్న తిండి అమ్మ, గట్టి తిండి తింది.
ఆమె ఆమె చెప్పు, ఆమె చేనికి పోద్ది.
ఉమ్, ఉమ్. మరి వాళ్ళు తింది గట్టి తిండి.
నేను ఇంటికాడ కూర్చుంటా. నేను ఇంటికాడ కూర్చుంటా.
ఆ, వాళ్ళు తిన్న తిండి అమ్మ అంటాం కదా.
అది కాదులే, యాక్టివ్ అంటే వాళ్ళకి వెనక తిండి.
అవును
ఇప్పుడు మనకి ఏమన్నా తిన్నా ఎంత బలమైన వస్తువులు తిన్నా కూడా ఇంతే, ఇక బరువే తప్ప ఈ దగ్గర
అవును అవును. అలాగే ఆ తాబేలు కూడాను మరి అన్నిటి అన్ని జీవరాశుల కంటే ఎక్కువ కాలం జీవిస్తుంది. ఇది ఏం తింటుంది అని సైంటిస్టులు పరిశోధన చేసినప్పుడు, ఆ సైంటిస్టులు ఏముంది మనకైనా తెలుసు కదా, ఒక బావిలో ఉండే నాచు మొక్క పాచి తింటుంది.
తింటుంది.
అలాగని ఆ పాచిని వీళ్ళు పరిశోధన చేశారంట సైంటిస్టులు వెళ్ళి, ఇది తినే ఆహారంలో ఏముంది, మరి ఇది ఇంత బలంగా ఇన్నాళ్ళు ఆరోగ్యంగా జీవిస్తుంది అంటే దీంట్లో ఏముందని పరిశీలించినప్పుడు దాంట్లో మనకి శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ కూడాను అంతకంటే ఎక్కువగా దాంట్లో ఉన్నాయంట పోషకాలన్నీ కూడా.
ఏముంది? మంచం కింద దూరుతున్నాడు.
ఆ పాచిలో అన్ని పోషకాలు ఉన్నాయంట.
చీ చీ అంటావా పాచి
అలాగని ఆ అలాగని మీరు పోయి తినండి అంటే మనం తినలేము కదా డైరెక్ట్ గా.
తింటావు.
వీళ్ళు ఆ దాన్నే ప్రాసెస్ చేసి గొట్టంలో పెట్టించారనమాట.
అయ్యో
ఇదైతే ఈజీగా మింగగలుగుతాం కదా. ఇది మీరు యూట్యూబ్ లో, టీవీలో మంతెన సత్యనారాయణ రాజు గారి మీటింగ్స్ వింటుంటారా? ఆరోగ్యం గురించి ఎక్కువ చెప్తుంటారు.
చెబుతాడు.
ఆయన చెప్తారు, రోజుకు ఒక గ్రామ్ స్పిరులినా తినండి మీరు ఆరోగ్యంగా ఉంటారు అని. ఇవి రెండు టాబ్లెట్స్ వేసుకుంటే ఒక గ్రామ్ అవుతాయి అన్నమాట.
ఇవి మనము ఎవ్వరమైనా వాడుకోవచ్చు. దీంట్లో ఉన్నవి ఏవైనా సరే ఎవరమైనా వాడుకునేవన్నమాట. శ్వాస ఉన్న ప్రతి ఒక్కరు కూడాను వాడుకోవచ్చును. అట్లా దీంట్లో కిడ్నీ హెల్త్ అని, లివర్ హెల్త్ అని, శ్వాసకు సంబంధించి, హార్ట్కి సంబంధించి, అట్లా ప్రతి ఒక్క అవయవానికి సంబంధించి కూడా దీంట్లో ప్రొడక్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇట్లా డబ్బాలు.
అదేలే.
వీటిని ఏంటంటే ఇప్పుడు మనము ఏదైనా ఒక వస్తువు రోజు వాడుతూ ఉంటాం. అది కొన్ని రోజులకి డ్యామేజ్ అవుతుంది. కొంచెం డ్యామేజ్ కాగానే మళ్ళీ దాన్ని ఏదో కొంచెం మనం బాగు చేసుకుంటే మన చేతనైతే మనం చేసుకుంటాం, లేదంటే మెకానిక్ ద్వారా చేయించుకుంటే మళ్ళీ ఇంకొన్ని రోజులు మన్నికొస్తుంది. అది బయట వస్తువు కాబట్టి రిపేర్ వచ్చింది చేపించుకుంటున్నాం, పూర్తిగా పాడే మూలన పడేదాకా కాకుండా.
అదేలే.
అలాగే మన లోపల కూడాను ప్రతిరోజు మిషన్స్ వర్క్ చేస్తూనే ఉన్నాయిగా, ఎవరి పని అవి చేస్తూ ఉన్నాయి. లివరు, కిడ్నీలు, హార్ట్ ఎవరి పని అవి ఒక సెకండ్ కూడా రెస్ట్ తీసుకోకుండా పని చేస్తూ ఉన్నాయి.
మొత్తం.
మరి అవి కొన్ని రోజులకి కొన్ని రోజులకి అవి ఎంతో కొంత డ్యామేజ్ అవుతాయి కదా.
అవి పని చేయకపోతే మేమేం తిరుగుతాము?
అవి లోపల ఉన్నవి కాబట్టి అవి పూర్తిగా డ్యామేజ్ అయిపోయాక ఆ కిడ్నీలు డయాలసిస్ చేయటం అనో, హార్ట్ ప్రాబ్లం వచ్చింది స్టంట్స్ వేయటం అనో ఇలాగ మనకు తెలుస్తుంది.
చేయటం.
కానీ అందాక వెళ్లకుండా దీంట్లో ఒక నెలలో కిడ్నీ హెల్త్ అని, ఒక నెలలో లివర్ హెల్త్ అని, ఒక నెలలో శ్వాసకు సంబంధించి అని, ఇట్లాంటి హార్ట్కి సంబంధించి ఒక నెలలో ఇట్లా ఫ్లాక్స్ ఆయిల్, అవిసె గింజల నూనె అని, ఇట్లాంటి ఒక్కో నెలలో ఒక్కోటి మనం వాడుకోవటం వల్ల కొంచెం హెల్త్ పట్ల అవగాహన ఉన్నవాళ్ళు అవి అట్లా వాడుకోవటం వల్ల అసలు ఫ్యూచర్లో ఆ ప్రాబ్లమ్స్ తోటి మనం హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఉంటది అనమాట.
ఇప్పుడు అన్నీ బాగానే ఉండదు కదండి. కొన్ని అక్షరాలు తెలుగు పెట్టాల్సింది, అంతా హిందీయే ఇంగ్లీషే పెట్టా
తెలుగు పెట్టాలంట.
చదువుద్ది చదువుద్ది.
కానీ నీకు అర్థం అవుతుంది, చెబుతుంటే అర్థం అవుతుంది.
ఉమ్. ఉమ్.
మా మనం ఇట్టా గుడ్డి పెట్టి చూసుకుంటే కొంత తెలుగు ఉండాలా, కొంత ఇంగ్లీష్ ఉండాలా, అంతా ఉంటే మనం చదువుకున్నా కానీ మనకి కూడా
ఆ. ఆ.
దేనికి ఏది వేసుకోవాలో అర్థమైంది అంటుంది.
అర్థమయ్యిద్ది కదా, ఇది ఇట్లా జరిగిద్దని
ఆ! ఆ.
అదేలే, చదివిద్దిలే ఆమె
అనేది ఉండాలా.
మీకు వివరం మేము చెప్తాం, ఏమైనా అవసరమైతే తీసుకునే పని అయితే.
పుస్తకాలు చదివి.
ఎవరో మేము చెప్పినా కూడా గుడ్డి చూసుకొని ఇట్లా చూసుకున్నదను నువ్వు చెప్పింది ఒకటే అయ్యిద్దండి.
ఎందుకంటే ఓకే ఓకే మంచి మాటే. అవును. అవును. ఆ, ఆ. మీరు చెప్పింది అవునవును, మీరు చెప్పింది మంచి మాటేను.
ఎంతమందికని చెబుతాను.
అయితే ఈ కంపెనీవి పదమూడు దేశాలకు వెళ్తున్నాయి. ఇది మన ఇండియన్ కంపెనీ, ఇరవై సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది ఈ కంపెనీ. ఇప్పుడు పదమూడు దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఇంగ్లీష్ అనేది అన్ని దేశాల వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి అది ఇంగ్లీష్లో ప్రింట్ చేయడం జరిగింది అనమాట.
అదేలే,
తెలుగు అయితే కొందరికి అర్థమవుతుంది, ఇంగ్లీష్ అయితే అన్ని ఏరియాలో ఉంటది కాబట్టి అలా జరుగుతుంది.
అర్థమైద్ది.
ఏ మెడిసిన్ అయినా అయ్యే వస్తున్నాయి, ఇంగ్లీషేగా.
అలా ఉమ్.
అన్నయ్య.
ఇంగ్లీషే కానీ ఆమె అనేది ఏంటంటే చ- చదువు ఇంగ్లీష్ చదివిన వాళ్ళకి ఇప్పుడు మనం ఉండం ఇంగ్లీష్ ఏం చదివి చచ్చాము,
అదే కరెక్టే.
ఉమ్.
అది ఆమె అనేది. ఇప్పుడు ఇసుంటాడు అంటావా, వాళ్ళు ఇంగ్లీష్లో చదువుతారు, అది ఆమె అనేది.
అదే అర్థమైంది.
ఉమ్.
అలాగా దీంట్లో పొలానికి అయిపోయింది, ఆరోగ్యానికి సంబంధించి అయిపోయింది. అలాగే నిత్యావసర వస్తువులు కూడా ఉంటాయి దీంట్లో. ఎలాగంటే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సబ్బు, పేస్టు, హెయిర్ ఆయిల్, షాంపూ, వంట నూనె, టీ పొడి, ఇల్లు తుడుచుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, అంట్లు కడుక్కోవడానికి ఇట్లాగా మొత్తం ఉంటాయి అన్నమాట. ఉప్పులు పప్పులు కాకుండా ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవి ఎలాగంటే ఇప్పుడు మనము అమ్మమ్మ వాళ్ళు వేపపుల్ల పెట్టి పళ్ళు రుద్దుకునేవాళ్ళు అప్పట్లో.
వెనక
వాళ్ళ పళ్ళు చాలా వరకు చనిపోబోయే వరకు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేవి. కళ్ళు పళ్ళు అన్నీ చాలా స్ట్రాంగ్గా ఉండేవి, వినికిడి కానీ అన్నీ బాగుండేవి. మరి వేప పుల్ల పెట్టి కడుక్కుంటే బాగుంది. మరి మనకి టెక్నాలజీ పెరిగింది, పేస్ట్లు బ్రష్లు వచ్చినాయి, ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి కదా. కానీ ఇంత పిల్లలకు కూడా పళ్ళు పీకించే పరిస్థితి వస్తుంది, పుచ్చిపోయి.
వస్తుంది.
మరి ఎందుకు అనేది మనం గమనించటం లేదు. మనము వాడే పేస్టులో ఉండే కెమికల్స్ వల్ల మన పంటి మీద ఉన్న ఎనామిల్ అంతా పోయి త్వరగా అది డొల్లలాగా, దాంట్లో కాల్షియం అనేది కూడా ఏమీ ఉండదు. దానివల్ల పన్ను పటుత్వం అనేది లేకుండా ఊరికనే పాడైపోయి పుచ్చిపోయి పీకించే పరిస్థితి వస్తుంది అనమాట. అలాగని నువ్వు వెళ్ళి వేపల రుద్దు అంటే మనమే రుద్దాం మన పిల్లల దాకా.
రుద్దాం పిల్లలు.
తర్వాత ఇది అలవాటు అయ్యాక మనం మార్చడం కష్టం. దీంట్లో వేప వేప లవంగాతో చేసిన పేస్ట్ ఉందన్నమాట.
పేస్ట్.
దీంట్లో కాల్షియం కూడా ఉంటుంది. వేప వల్ల మనకి ఏదైనా బ్యాక్టీరియా లాంటిది ఏదైనా ఉన్నా కానీ చనిపోతుంది. కాల్షియం వల్ల బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ లవంగా వల్ల నోరంతా కూడా దుర్వాసన రాకుండా మంచిగా ఉంటుంది. అట్లాగా ఇది మామూలుగా పేస్ట్ అనేది పళ్ళు శుభ్రం కావడానికే వాడుకుంటాం.
హ్మ్.
కానీ దీనివల్ల ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా ఉపయోగం మనకి మనకి కొంతమందికి వేడి చేసినప్పుడు నోటి దుర్వాసన వస్తూ ఉంటుంది, ఆ దుర్వాసన రాకుండా ఉంటుంది. కొందరికి ఈ పన్ను పుచ్చినప్పుడు తీపి నొప్పిగా ఉంటూ ఉంటుంది. ఆ రంధ్రంలో ఈ పేస్ట్ని పెట్టేసి ఒక్క పది నిమిషాలు వదిలేసి తర్వాత బ్రష్ చేస్తే, ఇది చేసింది వేపతో కాబట్టి ఆ పంటి లోపల ఏదైనా బ్యాక్టీరియా లాంటిది ఉన్నా కానీ అది చనిపోయి ఆ పంటి తీపి తగ్గిపోతుంది.
అదేలే.
ఈ పుచ్చు అనేది పక్కదానికి స్ప్రెడ్ కాకుండా చేస్తుంది.
హుహు.
ఈ పుచ్చిపోయిన పన్ను మళ్ళా ఫ్రెష్గా వచ్చిందని చెప్పను కానీ ఆ పక్కకి స్ప్రెడ్ అవ్వకుండా అంతవరకు ఆపుతుంది అనమాట.
అదేలే. పక్కదారికి పోకుండా.
అట్లాగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే దీనికే సాల్వ్ అయిపోతాయి అనమాట. అలాగే మనకి ఏదైనా కాలినప్పుడు రాసినా కానీ బాగుంటుంది. మామూలుగా బయట పేస్ట్ మీద అయితే క్లోజప్ అలాంటి వాటి మీద.
ఏం లెగుతున్నా?
పోతా మామయ్య వచ్చి.